నమస్తే, welcome to Swatantra Focus. నేను మాధురి. రామమందిర అంశంతో భారతీయ జనతా పార్టీ దూసుకుపోతుంది. మరికొన్ని నెలల్లో జరిగే లోక్సభ ఎన్నికల్లో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన క్రతువే కీలకాంశం కాబోతుంది. ఈ నేపథ్యంలో ప్రధాని narendra modi జనకార్షణ శక్తి మరింతగా పెరిగింది. narendra modi ప్రధానిగా ఉండటం వల్లనే రామ మందిర నిర్మాణం జరిగిందన్న అభిప్రాయం సామాన్య ప్రజల్లో నెలకొంది. మరోవైపు ప్రతిపక్షాల శిబిరమైన ఇండియా కూటమిలో విభేదాలు బయటపడుతున్నాయి. ఇదిలా ఉంటే రాహుల్ గాంధీ న్యాయయాత్ర ఏ మేరకు ఓట్లు రాబోతుందన్న ప్రశ్న తెర మీదకు వస్తుంది. ఇంతకీ జమిలి ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా? ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్లో చూద్దాం. ప్రస్తుత జాతీయ రాజకీయాల్లో ప్రధాని narendra modiకి ఉన్న చరిష్మా మరెవ్వరికీ లేదు. ఇదిలా ఉంటే తాజాగా రామ మందిర్ అంశంతో నరేంద్రుడు చరిష్మా మరింతగా పెరిగింది. ఒకవైపు రామ మందిర్ అంశం, మరోవైపు narendra modi జనకార్షణ శక్తి తమకు ఓట్ల వర్షం కురిపిస్తుందని కమలనాథులు భావిస్తున్నారు.
ayodhyaలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనతో ప్రధాని narendra modi చరిష్మా మరింతగా పెరిగింది. ayodhyaలో రామమందిర నిర్మాణం అనేది ఇప్పటి అంశం కాదు. దాదాపు 500 ఏళ్ల నుంచి ayodhyaలో రామమందిరాన్ని నిర్మించాలని హిందువులు డిమాండ్ చేస్తున్నారు. ayodhya శ్రీరామచంద్రుడి జన్మస్థలమన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో రాముడి జన్మస్థలంలో ఆయనకు అత్యంత సుందరంగా ఒక మందిరం నిర్మించాలన్నది భారతీయుల కల. ఆ కల చాలా కాలం పాటు కలగానే మిగిలింది. ayodhyaలో రామమందిర నిర్మాణానికి ఒకటి కాదు, రెండు కాదు, అనేక అవరోధాలు ఎదురయ్యాయి. అడ్డంకులు తలెత్తాయి. ayodhya అంశం వివాదాస్పదమైంది. దీంతో ayodhya వివాదం మొదట అలహాబాద్ హైకోర్టుకెళ్లింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు మెట్లెక్కింది. సుప్రీంకోర్టులో ఏళ్ల తరబడి కేసు విచారణ జరిగింది.
చివరకు Ayodhya వివాదంపై 2019 నవంబర్ 9వ తేదీన సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు వెల్లడించింది. Ayodhya లోని 2.77 ఎకరాల వివాదాస్పద స్థలం రామ్లల్లాకే చెందుతుందని 5 సభ్యులున్న సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు చెప్పింది. ఈ నేపథ్యంలో రామమందిర నిర్మాణానికి మార్గం సుగమమైంది. దీంతో రామమందిర నిర్మాణానికి 2020 ఆగస్టు 5వ తేదీన ప్రధాని narendra modi భూమి పూజ చేశారు. శంకుస్థాపన చేసిన 4 ఏళ్లలోపే బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన చేసి నరేంద్రుడు రికార్డు సృష్టించారు. దీంతో ఒక్కసారిగా ప్రధాని narendra modi ఇమేజ్ అంబరాన్ని తాకింది. ఇదిలా ఉంటే దాదాపుగా ఏప్రిల్ నెలలో లోక్సభ ఎన్నికలు జరగవచ్చు. బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన నేపథ్యంలో Ayodhya రామమందిర అంశం లోక్సభ ఎన్నికల్లో కీలకం కాబోతోంది. దీంతో ప్రధాని narendra modi చరిష్మా కూడా లోక్సభ ఎన్నికల్లో తమకు ప్లస్ పాయింట్గా మారుతుందని బీజేపీ వర్గాలు బోలెడు ఆశలు పెట్టుకున్నాయి. ఒకవైపు Ayodhya రామాలయం, మరోవైపు ప్రధాని narendra modi జనాకర్షణ తమకు కలిసి వస్తుందని కమలం పార్టీ నాయకులు భావిస్తున్నారు. ప్రస్తుత జాతీయ రాజకీయాల్లో చరిష్మా విషయంలో ఇప్పటికీ నెంబర్ 1 ప్రధాని నరేంద్ర మోడీయే. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, తృణమూల్ కాంగ్రెస్ చీఫ్ మమతా బెనర్జీ, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ వీళ్లందరూ జనాకర్షణ అంశంలో ప్రధాని narendra modi తరువాతే. ఈ నేపథ్యంలో అగ్నికి వాయువు తోడైనట్లు ప్రధాని narendra modi చరిష్మాకు Ayodhya రామమందిర అంశం తోడైంది. బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన విజయవంతంగా పూర్తి కావడంతో వర్తమాన భారతీయ సమాజంలో ప్రధాని narendra modi కీర్తి అంబరాన్ని తాకింది. పార్టీలకు అతీతంగా ప్రధాని నరేంద్ర మోడీకి అభిమానులు పెరిగారు. నిన్న మొన్నటి వరకు బీజేపీయేతర పార్టీలో ఉండే సామాన్య ప్రజలు కూడా నరేంద్ర మోడీని అభిమానించడం మొదలుపెట్టారు. దాదాపు 500 ఏళ్ల నాటి హిందువుల కలను సాకారం చేసిన హీరోగా ప్రధాని నరేంద్ర మోడీకి ఇమేజ్ వచ్చింది.
हमारे रामलला अब टेंट में नहीं रहेंगे। हमारे लाल रामलला अब इस दिव्य मंदिर में रहेंगे। मेरा पक्का विश्वास है, अपार श्रद्धा है कि जो घटित हुआ है इसकी अनुभूति देश के, विश्व के कोने कोने में राम भक्तों को हो रही होगी।
ये क्षण अलौकिक है, ये पल पवित्रतम है, ये माहौल, ये वातावरण, ये ऊर्जा, ये घड़ी प्रभु श्री राम का हम सब पर आशीर्वाद है।
ప్రధాని కుర్చీలో narendra modi కాకుండా మరో నాయకుడుంటే ayodhya లో రామమందిర నిర్మాణం ఇప్పటికీ అసంపూర్ణంగానే ఉండేదన్న అభిప్రాయం సమాజంలో నెలకొంది. పార్టీలకు అతీతంగా ప్రజలు ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. narendra modi వల్లనే దేశవ్యాప్తంగా హిందూ సమాజం జాగృతమైందన్న అభిప్రాయం కూడా వినబడుతోంది. ఈ నేపథ్యంలో మూడోసారి కూడా నరేంద్ర మోడీయే ప్రధాని కావాలన్న జనాభిప్రాయం అనేక చోట్ల వ్యక్తమవుతూ ఉండడం విశేషం. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 303 నియోజకవర్గాలు గెలుచుకుంది. అయితే 2024 లోక్సభ ఎన్నికల్లో 400 సీట్లను కమలం పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. ఇటు ayodhya అంశం, అటు ప్రధాని narendra modi చరిష్మా కలగలిస్తే 400 సీట్లు గెలుచుకోవడం అసాధ్యమేమీ కాదంటున్నారు బీజేపీ నాయకులు.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.